Hi my beautiful ladies, welcome to SRK Telugu beauty tips. నేను మీ అంజని. ఈ రోజు మీతోని ఒక చక్కటి వీడియోని అయితే షేర్ చేయబోతున్నానండి. మరి thumbnail చూసే ఉంటారు కదా, pippalu ఎన్ని రకాలుగా యూజ్ చేసుకోవచ్చు, వీటి వలన మనకి గ్యాస్ట్రిక్ ఇరిటేషన్స్ కావచ్చు, బాన పొట్ట కావచ్చు, ఇంకా అలాగే చాలా మంది స్లిమ్ అవ్వాలని చాలా కోరికగా ఉంటుంది వాళ్ళకి. కాకపోతే ఎంత డైట్ చేసినప్పటికీ కూడా స్లిమ్ అవ్వలేకపోతూ ఉంటారు. సో అలాంటి వాళ్ళకి కూడాను దీంతో మంచి మంచి చిట్కాలు అయితే ఉన్నాయి. మన ఛానలే బ్యూటీ టిప్స్ కాబట్టి ఈ రోజు మనం పిప్పళ్ళ గురించి మంచి టిప్స్ని అయితే తెలుసుకుందాము. ఇంకా అవి ఏ విధంగా యూజ్ చేస్తే మంచిగా మనకి ఫలితాలు లభిస్తాయి అనేది తెలుసుకుందాం. మరి ఇంకెందుకు ఆలస్యం, లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. సో ఫ్రెండ్స్, pippalu చాలా మందికి తెలీదు, నేను స్క్రీన్లో చూపిస్తున్నాను చూడండి. ఈ రకంగానైతే ఉంటాయి. వీటిని లాంగ్ పెప్పర్ అని కూడా అంటారు. అంటే ఆ రకంగా కొంచెం ఆ పెప్పర్ టేస్ట్ అనేది వస్తుంది, కొంచెం కారంగా అగరగానైతే ఉంటుందన్నమాట. ముఖ్యంగా ఇవి బాలింతలు ప్రెగ్నెన్సీ తర్వాత ఏంటంటే ఆడవాళ్ళకి చాలా ప్రాబ్లమ్స్ అనేవి వస్తూ ఉంటాయి. అందులోనొకటి సూతకపు జబ్బు అనేది వస్తుంది. ఉండేందుకు ఈ పిప్పళ్ళని నీళ్ళల్లో మరిగించి ఆ నీళ్ళనే వాటర్గా తాగమని ఇస్తూ ఉంటారు. అంతేకాదు, కడుపులోని ఉన్న చెడు మలినాలు ఏవైతే ఉన్నాయో అవి ఇంకా ఏవైనా మిగిలిపోతే అవి పోవడానికి కూడా ఈ pippalu చాలా బాగా ఉపయోగపడతాయి అన్నమాట. అందుకనే కొవ్వు కరిగించడానికి ఇంకా అలాగే కడుపులో ఉన్న వ్యర్థ పదార్థాలని బయటికి పారద్రోలేందుకు ఈ పిప్పళ్ళను అయితే యూజ్ చేస్తూ ఉంటారు. మరి వీటిని మనం ఎలా యూజ్ చేసుకోవాలి డైలీ లైఫ్లోనే అనేది తెలుసుకుందాం. ఇది వేడి చేసే స్వభావం ఉన్నది కాబట్టి వేడి ఎక్కువగా ఉన్న వాళ్ళైతే యూజ్ చేయకూడదు. ఇంకా శీతాకాలం వర్షాకాలంలోనైతే ఇది బాగా ఉపయోగించవచ్చు, ఎటువంటి ప్రమాదం అయితే ఉండదు. ఎండాకాలంలో ఉపయోగించినట్లయితే ఎక్కువ వేడి చేసే శరీరం ఉందనుకోండి మీకు, అప్పుడు ఏంటంటే ఫైల్స్లోకి దించేస్తుంది. సో అందుకనే ఏంటంటే చలవ శరీరం ఉన్న వాళ్ళు, ఇంకా ఉబ్బసము ఆస్తమాతో బాధపడుతున్న వాళ్ళు ఎవరైతే ఉంటారో అటువంటి వాళ్ళకి బాగా ఉపయోగపడుతుంది ఈ pippalu. ఈ పిప్పళ్ళని ఎలా ఉపయోగించుకోవాలి? తేనెలోని పొడి చేసుకొని రంగరించి అది తెల్లవారి ఇంకా అలాగే సాయంత్రం పూటను మనం పరగడుపునే తీసుకోవాలి. ఏమీ తినకుండా ఒక గంట పాటు ఉండాలి అవి తినిన తర్వాత. ఈ రకంగా చేస్తే ఆస్తమా ఉబ్బసం ఉన్న వాళ్ళకి చాలా బాగా పనిచేస్తుంది. మరి అలాగే కొంతమందికి గ్యాస్ట్రిక్ ఇరిటేషన్స్ అనేవి కలుగుతూ ఉంటాయి. కడుపులోని ఏది తిన్నా కూడాను సరిగ్గా అరగకపోవడం, ఇంకా అలాగే గ్యాస్ ఫామ్ అయిపోవడం, ఇలాంటివన్నీ కూడా జరుగుతూ ఉంటాయి కొంతమందికి. దానివల్ల ఉబ్బరంగా అనిపిస్తుంది కడుపు. సో ఆ ఉబ్బరం తగ్గేందుకు ఈ పిప్పళ్ళని నేతిలో రంగరించి తినవలసి ఉంటుంది. అయితే ఈ నేతిలోని ఏ మోతాదులో వేసుకోవాలనేది కూడా తెలుసుకోవాలి ఉండాలి. నేతిలోని ఒక అర చెంచా నేతిలోని ఒక పావు చెంచా పిప్పళ్ళ చూర్ణాన్ని వేసుకొని మనము రంగరించి దాన్ని అయితే తీసుకోవాలి. అది కూడాను ఇందాక చెప్పిన విధంగానే పరగడుపుని తీసుకుంటే చాలా మంచిది. పొద్దున్న సాయంత్రం ఇంకా అలాగే రాత్రి కూడా తీసుకుంటే ఇంకా మంచిది. మరి కొంతమందికి ఏంటంటే బాన పొట్టలాగా అయితే వచ్చేస్తుంది. అది ఎంత మనం ఫుడ్ కంట్రోల్ చేస్తున్నా కూడాను అస్సలు తగ్గదు. సో అలాంటి పొట్ట వచ్చిన వాళ్ళకి ఎలా ఉపయోగించాలి దీన్ని అని అంటే, దీన్ని చక్కగాను మనము బెల్లం ఉంటుంది కదండి, తాటి బెల్లం కానీ నార్మల్ బెల్లం కానీ, ఆ బెల్లం తీసుకొని అందులోని ఈ పొడిని మిక్స్ చేసేసి కొంచెంగా వాటర్ వేసి మిక్స్ చేసేయండి. మిక్స్ చేసేసి దాన్ని ప్రతిరోజు 3 పూట్ల అయితే తీసుకోవాలి. పొద్దున్న, మధ్యాహ్నం, ఇంకా అలాగే సాయంత్రం తీసుకున్నట్లయితే మంచి రిజల్ట్ అయితే వస్తుంది. ఊరికూరికనే చెప్పట్లేదు, ఎలా తీసుకోవాలనేది కూడా చెప్తాను, బాగా వినండి. ఈ రకంగా ఫాలో అయితేనే బాన పొట్ట అనేది కంప్లీట్గా తగ్గిపోతుంది. మీరు ఎటువంటి ఎక్సర్సైజ్లు అనేవి చేయనవసరం లేదు. ఫుడ్ కంట్రోల్ ఉండాలి, అంటే నాన్ వెజ్లు ఎక్కువ తినకుండా, ఇంకా బయట ఫుడ్ తినకుండా ఉండాలి. ఇంట్లో ఫుడ్ అయినా కూడా లిమిటేషన్స్ అనేవి ఉంటాయి. సో ఆ లిమిట్స్ని ఫాలో అవుతూ మనం తిన్నట్లయితే మనకి మంచి రిజల్ట్ అయితే వస్తుంది. ఏంటా లిమిటేషన్స్ అంటే, మార్నింగ్ నార్మల్గా మీరు ఎప్పుడు తీసుకున్నట్టే టిఫిన్ అనేది తీసుకోవాలి. ఇడ్లీలు అయితే 4, దోశలు అయితే 2, ఈ మాదిరిగాను చపాతీలు అయితే ఒక 2 కర్రీస్తోనే తినండి. అండ్ మధ్యాహ్నానికి వచ్చేటప్పటికి కొంచెంగా సలాడు, ఇంకా అలాగే కొంచెం రైస్, ఒక కప్ ఆఫ్ రైస్ అంతే, అంతకు మించి తినకూడదు. రైస్ మటుకు ఫుల్ ఫ్లెడ్జ్డ్గానైతే తినండి. అండ్ సాయంత్రానికి వచ్చేటప్పటికి 6:30 లోపే, ఎట్టి పరిస్థితుల్లో 6:30 లోపే మీ ఫుడ్ని అయితే కాని చేయాలి. ఇలా తింటేనే మీకు ఆ పిప్పళ్ళతో పాటు ఇలా మీరు మెయింటైన్ చేస్తేనే మంచిగా బాన పొట్ట అనేది పోతుందన్నమాట. మరి ఈ 3 టిప్స్ మీ అందరికీ కూడా ఉపయోగపడతాయని అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా ఒక లైక్ అయితే వేయండి, షేర్ చేయండి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి. మరి ఇప్పుడు ఏమాత్రం ఆలస్యం చేయకుండా మన లవ్ కమ్ క్రైమ్ స్టోరీలోకి అయితే వెళ్ళిపోదాం. సో ఈరోజు నిన్నటి క్రైమ్ స్టోరీ ఏదైతే ఉందో దాని ఫినిషింగ్ అయితే చెప్పాలి కదా, అదైతే ఈరోజు చెప్పేస్తాను. నిన్నటి రోజున ఏంటంటే నేను పోలీసులకి కూడాను ఇంకా అది అంతు చిక్కలేదు అని చెప్పాను కదా. ఆ క్రైమ్ స్టోరీ లాస్ట్కి ఏమైంది అని అంటే, ఎవరు పోలీసులు ఎవరి మీద అయితే అనుమానపడ్డారో, అంటే ముస్లిం అబ్బాయి మీద అయితే అనుమానపడ్డారు, ఆ అబ్బాయి కాకుండా వేరొకరు అని తెలిసిందనమాట. నిన్నే చెప్పాను నేను. ఇది ఏంటంటే ఆ అమ్మాయి ఫస్ట్ ఒక అబ్బాయిని లవ్ చేసింది. అక్కడి నుంచి అంటే నేపాల్ నుంచి బెంగళూరు అయితే వచ్చేసింది. ఇక్కడైతే చిన్న చిత్కా జాబ్స్ చేసుకుంటున్నారు. ఆ అమ్మాయి ఏమో బ్యూటీ పార్లర్లో జాయిన్ అయింది. అక్కడ ఒక అబ్బాయి కనిపించాడు, తనతో పాటు పనిచేస్తున్న అబ్బాయి. ఆ అబ్బాయిని లవ్ చేసింది. అక్కడతో ఆగకుండా మళ్ళీ ఇంకొక అతన్ని అయితే చూసింది ఎక్కడో పనిచేస్తున్న దగ్గరే. సో ఇలా ఒకరి తర్వాత ఒకరిని అయితే లవ్ ట్రాక్లోకి అయితే దింపింది. ఆ తర్వాత ఏంటంటే నువ్వు కాకపోతే ఇంకొకడు అనే స్టేజ్కి అయితే వచ్చేసింది అనమాట. సో థర్డ్ పర్సన్ ఎవరైతే ఉన్నాడో వాడు ఏంటంటే మెంటల్గా కొంచెం ప్రాబ్లం అయితే ఉందన్నమాట. అది దీనికి కూడా తెలీదు, ఈ అమ్మాయికి కూడాను. ఎప్పుడైతే తిను నో చెప్పి రిజెక్ట్ చేసిందో, అంటే మరొకటితో తిరుగుతుంది కదా, కేవలం నువ్వు నాకు మాత్రమే అని చెప్తే ఆ అబ్బాయి దానికి ఒప్పుకోకుండా నువ్వు నచ్చితే ఉండు లేకపోతే వెళ్ళిపో అన్నట్టుగా మాట్లాడిందంట. సో ఆ మాటలకి తన కోపం వచ్చి ఏం చేశాడంటే సుత్తితోనైతే తల మీద కొట్టి ఆ అమ్మాయిని చిన్న చిన్న పీసెస్ కింద అయితే చేసేసాడు. చేసేసిన తర్వాత 18 డేస్ తర్వాత స్మెల్ బాగా విపరీతంగా వచ్చేస్తూ ఉంటే ఆ ఇంట్లో నుంచి ఫ్రిడ్జ్లో పెట్టేశాడు. కొన్ని పీసెస్ ఇంట్లో పడిపోయాయి అండ్ ఆల్స్ అంతా కూడాను బ్లడ్ స్టెయిన్స్ అయితే పడ్డాయి. సో దానివల్ల స్మెల్ అయితే ఎక్కువగా వస్తుందని చెప్పేసి వాళ్ళైతే కిందన ఎవరైతే అద్దుకుంటున్నారో వాళ్ళు ఓనర్స్కి అయితే కంప్లైంట్ చేశారు. సో దానివల్ల వాళ్ళ అమ్మను ఇంకా అలాగే వాళ్ళ చెల్లి అయితే వచ్చారు. పోలీసుల సహాయం తీసుకొని అన్నీ కూడా చేశారు. సో ఇన్వెస్టిగేషన్ మూడో వాడిని పట్టుకోవడానికి అయితే ట్రై చేశారు. ఆ టైంలో ఏంటంటే వాళ్ళ తమ్ముడు అయితే దొరికాడు పోలీసులకి. సో వాళ్ళ తమ్ముడు ద్వారా వాళ్ళ అన్న ఎక్కడున్నాడు ఏంటి అని తెలుసుకుంటే వాళ్ళ ఊరైతే వెళ్ళిపోయాడని తెలిసింది. వాళ్ళ ఊరు ఎక్కడో కాదు, ఒరిస్సా అంట. సో ఒరిస్సాలోని పోలీసులకి అయితే ఎలక్ట్ చేశారు. వాళ్ళ ఇంటికి వెళ్ళి కూపీ లాగితే ఇప్పుడే బయటికి వెళ్ళాడు, అసలు ఏంటి అయింది ఏంటి అని అంటే ఈ విషయం అంతా చెప్పారంట. వాళ్ళకి ఏం చెప్పాడంటే, ఇంకా బెంగళూరు వెళ్ళే సమస్య లేదు, నేను ఇక్కడే ఉండిపోతాను, ఇక్కడే పని చేసుకుంటానని చెప్పాడంట. బట్ బయటికి వెళ్ళిన వాడు రాలేదు. ఈలోగా ఆ ఊరు అతనే మరొక అతను వచ్చి మీ వాడు శ్మశానంలో ఉరి వేసుకొని కనిపించాడు అని చెప్తే పోలీసులు కూడా అక్కడికి వెళ్ళడం అయితే జరిగింది. ఉరి వేసుకొని ఉన్నాడు, చనిపోయాడు. జరిగింది. అమ్మాయి ఎలా చనిపోయింది ఏంటి అనేది తేలలేదు, ఎందుకంటే వాడు చనిపోయాడు కాబట్టి. ఇక్కడ ఎవరైనా ఉన్నారా లేదా, మరొక పర్సన్ ఉన్నాడా లేదా అనే కోణంలోనైతే పోలీసులు వెతుకుతున్నారు. మరి ఏం జరుగుతుందో ఏంటో తర్వాత చూడాలి. ఎంత జాగ్రత్తగా ఉన్నా కూడాను ఒక్కొక్కసారి తలరాత బాగోపోయినట్లయితే ఇలాంటివి జరుగుతూనే ఉంటాయి. మరి నచ్చితే తప్పకుండా ఒక లైక్ అయితే వేయండి, షేర్ చేయండి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి. మరిన్ని ఇలాంటి బ్యూటిఫుల్ అండ్ ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం తప్పకుండా ఫాలో అయిపోండి SRK Telugu beauty tips. రేపటి సరికొత్త వీడియోతోని మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తాను. Until then bye.